హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. నిన్న సంకటహర చతుర్థి పూజ మా ఇంట్లో చేసుకున్నాను. దానికి నేను చేసుకున్న ఏర్పాట్లు ఏంటో ఒక్కసారి మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. ముందు రోజే బెడ్షీట్లన్నీ మార్చేసుకుని ఉతికేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే ఈ సంకటహర చతుర్థి పూజ చేసినప్పుడు, మనం సత్యనామూర్తి వ్రతమైనా ఇంకేమైనా పూజలు చేసుకున్నప్పుడు ఇల్లు ఎలా నీట్గా ఉంచుకుంటామో అలాగా చేసుకుంటాను అనమాట. అందులోనే ఇది కార్తీక మాసం కదా, ఇంకా మంచిది కదా అనుకున్నాను. నేనైతే సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకోలేను, మాకు ఇక్కడ తెలుగు పంతులు ఎవరూ లేరండి. ఒకవేళ బీహారీ వాళ్ళతో చేయించుకుందాము అంటే నా మనసుకైతే ఒప్పుకోదు, అది వేరేగా చేస్తారన్నమాట వాళ్ళు, ఎప్పుడు కూడా చేయించుకోలేదు. కాబట్టి నేను ఈ సంకటహర చతుర్థి పూజ నియమంగా చేద్దాము అనుకున్నాను. తెల్లవారుజాముని లేచాను. లేచి స్నానం చేసేసి దేవుడి మూల ఒక్కటి తడిగుడ్డ పెట్టి తుడిచేసుకున్నానండి. తుడుచుకుని తర్వాత నేను తాపీగా ఇల్లంతా తడిగుడ్లు అవి పెట్టి తుడుచుకున్నాను. ఎందుకంటే మా ఆయనకి నేను క్యారేజీ వండిస్తాను కదా, క్యారేజీ వండించినప్పుడు ఉల్లిపాయ వండకపోయినా ఉల్లిపాయ వండినా కూడా మళ్ళీ ఆ గ్యాస్ స్టవ్ మూలంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా ఎలాగ శుభ్రం చేసుకోవాలి. కాబట్టి నేను పొద్దున్న లేచి నేనైతే ఫస్ట్ దేవుడి మూల ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకుని అందులో కొంచెం పసుపు కుంకుమ అన్నీ ముగ్గులు వేసేసుకున్నాను. నేను ఎప్పుడు పూజ చేసినా ఇలాగే చేస్తానండి. అంటే మాకు క్యారేజీ వంట అయితే కంపల్సరీ. నేనైతే పూజ చేసుకుంటాను కానీ ఇంట్లో వాళ్ళందరికీ కడుపు మార్చలేను కదా, అందుకే మార్నింగే లేచి ఫస్ట్ దేవుడి దగ్గర ఎంత అయితే అంత చేసేసుకుని తర్వాత తీరుబడిగా పూజ చేసుకుంటాను అనమాట. ముగ్గు పెట్టుకుని ఒక పీట ఏదైనా వేసేసుకుని అందు మీద ఒక ప్లేట్ పెట్టుకుని ఒక జాకెట్ ముక్క పరుచుకుని అందులో కొంచెం బియ్యం వేసుకోవాలి. 3 దోసళ్ళైనా వేయొచ్చండి. నేనైతే 3 పిడికెల బియ్యమే వేస్తాను, ఎక్కువ వేయను. అందులో కొంచెం తమలపాకులు, చెక్క, పసుపు, కుంకుమ, కొంచెం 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 అక్షింతలు, ఎండు ఖర్జూరం ఉంటే ఎండు ఖర్జూరం, లేదంటే నార్మల్ ఖర్జూరం ఉంటే ఖర్జూరం, ఖర్జూరం పళ్ళు ఏమీ లేకపోతే కిస్మిస్ అయినా వేసేస్తానండి. ఏదో ఒకటి వేసి ఇలాగా ముడుపు కడతాను. దీన్ని నేను సాయంత్రం వరకు కదపకుండా ఉంచేస్తాను అనమాట. మనం ముందే తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుని తర్వాత ఈ ముడుపు పెట్టుకోవాలి. ఈ ముడుపు చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేసుకోండి. చేసుకుని ఆ ముడుపుని అలా ఉంచేయండి. తర్వాత మనం ఏదైనా పూజ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. సాయంత్రం మళ్ళీ తలకి స్నానం చేసి, మార్నింగ్ తల రుద్దుకుంటాం కదా, సాయంత్రం మళ్ళీ తలకి స్నానం చేసి ఈ ముడుపు విప్పి మనం ప్రసాదాలని తయారు చేసుకోవాలి. కుడుములైనా చేయొచ్చు, ఉండ్రాళ్ళైనా చేయొచ్చు, విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఏవైనా చేయొచ్చు, పాయసమైనా చేయొచ్చండి. బెల్లం పరమాణమైనా పంచదారతో పరమాణమైనా మన ఇష్టం ఏం చేసినా. నేనైతే పరమాన్నం చేస్తున్నాను. ఇంకొక దాంట్లోనేమో కిచిడి చేస్తున్నాను. కిచిడీలో అయితే అంటే మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినేసే వంట నేను ఏదో ఒకటి వండేస్తానండి. ఇలా పూజలు చేసుకున్నప్పుడు మా ఇంట్లో పులిహారలు అవి చేస్తే కూడా మళ్ళీ అన్నం అది వండవలసి వస్తుంది. నాకు అంత ఓపిక లేదు ఈరోజు, అందుగురించే అందరూ తినేలాగా కిచిడి అయితే మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినేస్తారు. అన్ని రకాల కూరలు వేసేసి పాయసం బియ్యం అని ఉంటాయండి బియ్యం, ఆ బియ్యాన్ని నేను ముడుపు కట్టానమాట పాయసం చేయడానికి. అదే బియ్యంతో కిచిడి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పాయసం బియ్యం కొంచెం పెసరపప్పు ఇవి రెండు శుభ్రంగా కడిగేసుకుని ఆ కిచిడీలో వేసేస్తాను. మనకు నచ్చినట్టు మనం ఏది కావాలైనా వండుకోవచ్చండి, ఇదే వండాలని ఏం లేదు. కానీ నేను అనుకున్నాను మళ్ళీ నా కోరిక తీరితే నేను దేవుడికి విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు వండుతాను అని మొక్కుకున్నాను అనమాట. నేను ఈసారి అయితే ఉండ్రాళ్ళు అయితే చేయలేదు. ఈ వంటలన్నీ అవ్వడానికి ఒక గంట అలా పట్టిందన్నమాట. తర్వాత నేను దేవుడి దగ్గర పూజకి ఏర్పాట్లు చేసుకున్నాను. దేవుడి దగ్గర రెండు ఇలాగా వినాయకుడు ఒకటి, గౌరీదేవి ఒకటి, రెండు చేసుకోవాలి. లక్ష్మీ గణేషులను పెట్టుకున్నాను. తర్వాత కలస కూడా పెట్టుకున్నానండి. కిందన బియ్యం పెడతాను కలస కింద. ఆ బియ్యం తర్వాత రోజు మనం పట్టుకెళ్ళి మేడ మీద వేస్తే పక్షులైనా తినొచ్చు, లేదంటే మనమైనా ఏదైనా వండుకొని తినొచ్చు. మనకి ఇవ్వాలనుకుంటే మనకి పంతుళ్ళు ఎవరైనా దగ్గరగా ఉంటే వాళ్ళకైనా ఇచ్చేయచ్చండి, లేదా మనమైనా వండుకొని తినొచ్చు, అలా ఏం లేదు. కలస అయితే ఏర్పాటు చేసుకున్నాను. కలసకు 3 చోట్ల చుట్టూను 3 చోట్ల గంధం కుంకుమ బొట్లు పెట్టాను. నాకైతే పువ్వులు అయితే పొద్దున్నే ఎక్కువ దొరకలేదు, కానీ మనం కోరుకున్న కోరిక బాగుంటే అన్నీ దొరుకుతాయని తర్వాత ఈవినింగ్ అయితే నాకు బోల్డు పువ్వులు దొరికాయండి. నేను అసలు అనుకోలేదు. నా దగ్గర తమలపాకులు లేవు. మామిడాకుల కోసం ఒకళ్ళ ఇంటికి వెళ్ళానమాట. వాళ్ళ ఇంట్లో బోల్డు పువ్వులు ఉన్నాయి. సాయంత్రం 4:30 5 అయినప్పటికీ ఆ టైంలో నేను ఈ పువ్వులు కోసుకొచ్చాను. చలికాలం కదా, చలి ఎక్కువగా ఉండడం వల్ల పువ్వులు బాగానే ఉన్నాయి, వాడిపోలేదు. నేను పూజ చేసే టైం వరకు కూడా బాగానే ఉన్నాయి ఈ పువ్వులు. ఈ పువ్వులన్నీ కూడా దేవుడి మీద సర్దేసుకుని పూజ ప్రారంభించి పూజ చేశాను. సగం పూజ అయ్యిందండి. అప్పుడు నేను ఈ వీడియో తీశాను. అసలు యాక్చువల్లీ నేను ఇలా పూజ మధ్యలో నాకు వీడియో తీయడం ఇష్టం ఉండదు, కానీ మీకు చూపించడం కోసం తీశాను అనమాట. దేవుడికి పువ్వులతో సగం పూజ అయింది. ఇంకా అష్టోత్తరాలు ఇంకా చదవలేదు, పత్రితో కూడా ఇంకా పూజ చేయలేదన్నమాట. పువ్వులతో పూజ అయినప్పటికీ దేవుడిని ఇలా అలంకరించుకున్నాను. తర్వాత మొత్తం పూజ అయినప్పటికీ దేవుడు ఇలా ఉన్నాడు. పత్రితో అన్నిటితో పూజ చేసేసానండి. పూజ చేస్తున్నప్పుడు హాయిగా నేను ఇలా దేవుడిని సర్దుకుంటాను. ఎప్పుడు నేను దేవుడి మీద ఫస్ట్ 1-2 పువ్వులు పెట్టేసి దేవుడిది ఏదో చదువుకుంటూ శుభ్రంగా దేవుడిని అలంకరించుకోవడం నాకు అలవాటు. ఇవి దేవుడికి మనం అద్యాలు వదులుకుంటాం అన్నమాట. అద్యం వదులుకున్నాను. తర్వాత చంద్రుడికి ఏమో మేడ మీదకి వెళ్ళి అద్యాలు ఇచ్చానండి. నేను తయారు చేసిన పిండి వంటలు దేవుడికి నైవేద్యంగా పెట్టేశాను. ఈ పూజ అయితే ఈ రోజైతే అయిందండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి అసలు పువ్వులు వాడిపోలేదు. చలి చాలా ఎక్కువగా ఉంది మాకు. కొన్ని పువ్వులు అయితే వాడలేదు. నేను సాయంత్రం లేటుగా కోసిన పువ్వులు అయితేనే వాడేయండి. నేను మార్నింగ్ కోసి ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులు ఏ పువ్వులు కూడా వాడిపోలేదు, చాలా బాగున్నాయి. ఈ పువ్వులన్నీ తీసేసి తర్వాత రోజు మళ్ళీ ఒకసారి మనం పూజ చేసుకోవాలి.
మళ్ళీ పూజ చేసుకుని ఆ తర్వాత మనం ఆ కలసని కదిపేయాలన్నమాట. మళ్ళీ విఘ్నేశ్వరుడికి మళ్ళీ పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత కలసని కదిపేశాను. కదిపేసి ఈ రెండు విఘ్నేశ్వరులు ఉన్నాయి కదండి, విఘ్నేశ్వరుడు గౌరీదేవి ఉన్నాయి కదా, అవి కూడా కలస నీళ్ళల్లో కలిపేసి మొక్కల్లో వేసేయచ్చు. కొంచెం కలస నీళ్ళు మనం తీర్థంగా తీసుకుంటే మంచిది. ఇల్లంతా కూడా కొంచెం చిలకరిస్తానమాట. పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నిన్నటివి. ఈరోజు పువ్వులు పెట్టి పూజ చేసేసాను. పూజ చేసిన తర్వాత మళ్ళీ ఈ వీడియో ఇదిగోండి. పూజ అయితే అయిపోయింది ఈరోజు మార్నింగు. పూజ అయిన తర్వాత దేవుణ్ణి కూడా కదిపేశాను. కదిపేసిన తర్వాత ఈ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇలా నా పూజ అయితే అయిందండి. మీ అందరిపైన కూడా సంకటహార గణపతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్.